హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వచ్చేసి దొండకాయ టమాటో పచ్చడి అండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పచ్చిమిరపకాయలు ఒక 15, దొండకాయలు ఒక 50 గ్రాములు, టమాటోస్ ఒక 5 టమాటోలు, చిన్నవైతే 5, పెద్దవైతే 3. నేను వచ్చేసి 3 టమాటోలు తీసుకున్నాను, పెద్ద సైజు కాబట్టి. దానికి కావాల్సినవి ఇప్పుడు మనకి వెల్లుల్లి రెమ్మలు ఒక పావు టీ స్పూన్ నువ్వులు, జీలకర్ర, ధనియాలు, పసుపు, తగినంత ఉప్పు, ఎండుమిరపకాయలు, చింతపండు, పోపు దినుసులు. ఇంత మట్టుకండి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సారీ, వేరుశనగకాయలు చెప్పడం మర్చిపోయాను. వీటిని ద్వారగా వేయించి పెట్టుకోవాలండి. వీటిని ఇలా వేయించి పెట్టుకోకపోతే పచ్చి స్మెల్ వస్తుంది. కొంతమంది ఏంటంటే ఇవి ఫ్రై చేసేటప్పుడు వాటిలో వేస్తారు వీటిని. అలా వేయకుండా ఇలా ముందుగా వేయించి పెడితే సూపర్గా ఉండిద్ది పచ్చడి. నా ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసి ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఒకసారి వేయొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. అలా వేస్తే పచ్చడి అనేది టేస్ట్ ఉండదండి. ఇలా ఒకసారి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని అంతా ఆయిల్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇవి కొంచెం పేలుతాయండి పచ్చిమిరపకాయలు కాబట్టి, అందుకే ఇలా సెంటర్ కట్ చేసుకున్నాము. అయినా కొంచెం దూరంగా ఉండి ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పచ్చి స్మెల్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో ఉంటే బాగా కుక్ అవుతాయి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అనేది మనకు ఫ్రై అవ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు వీటిని అనేది మనం పక్కన పెట్టుకుందాం. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ ఉంది కదండి, దీంట్లో మనం దొండకాయలు వేసేద్దాం. ఇలా దేని దానికి వేయించుకోవటం వల్ల మనకు టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఏ స్టైల్లో చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. వీటిని వేసాం కదండి. ముందుగా మనం సాల్ట్ తీసుకున్నాం కదా, ఆ సాల్టే ఉపయోగిస్తున్నాను. కొద్దిగా లైట్గా వేసాను. ఒక్కసారి జస్ట్ అలా కలిపి టమాటోస్ కూడా వేస్తున్నాను. ఇవి రెండు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుండేది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి, మగ్గిపోతాయి చక్కగా.